కేక్ కోసేటప్పుడు నా మేనకోళ్ళకి ముద్దు పెడతా ఉంటే తేపో నాకు ముద్దు పెట్టదు బో అంటాను. నేను పొద్దున్నే నా మేనకోళ్ళ దగ్గరికి పోయినామో, ఎందుకంటే ఈ రోజు నా మేనకోళ్ళ పుట్టినరోజు. కానీ నా మేనకోళ్ళ పొద్దున్నే తిట్టుకుంటా, ఈ దొంగనా బట్ట నా మేనమామ వచ్చాట పొద్దున్నే వచ్చి నేను ముద్దులు పెట్టి చంపేస్తాడని నేను అనుకుంటాను. నా తమ్ముడు ఏం చెప్పాడు అంటే, ఓరే అన్నయ్య కోటలో ఈ బేకరీ బాగుంటుంది అని చెప్పినాడు. ఇంకంతే నాకు నచ్చిన డిజైన్ నా మేనకోళ్ళకి ఏంద్రా అంటే కేక్ ఆర్డర్ ఇచ్చేసాను. వచ్చి ఈ డ్రెస్ వచ్చి నా అల్లుడికి తీసుకున్నా, ఈ డ్రెస్ ఏంద్రా అంటే నా మేనకోళ్ళకి తీసుకున్నా. ఎట్నా మామ చెప్పండి గుడ్లు ఆ గుడ్డలేమో కానీ ఇప్పుడు వేసుకున్న నా మేనకోళ్ళ గుడ్లు అయితే భలే నచ్చినాయి నాకైతే. ఈమె ఏంది మామ, ఈమె పుట్టినరోజు కదా అని చెప్పి నాకు చాక్లెట్లు ఇచ్చింది. మళ్ళీ వెనక్కి అయితే పెరుక్కుంటుంది ఏడు. అమ్మ బాబాయ్ కొత్త కోట్లు వేసుకునేప్పుడు పెద్ద యుద్ధం చేసింది. అయితే నేను ఎట్టయితే అనుకున్నానో నేను అనుకున్నట్టే చేశాడు మామ కేక్. నాకైతే భలే నచ్చింది. అయితే మొత్తానికి నా మేనకోళ్ళు నేను తెచ్చిన డ్రెస్ అయితే వేసుకుంది మామ. ఈ డ్రెస్ ఎట్నా చెప్పండి. నా సబ్స్క్రైబర్లందరూ నాకు ఒక హెల్ప్ చేయండి మామ. నా మేనకోళ్ళకి ఏంద్రా అంటే మీ బ్లెస్సింగ్స్ అనేది కావాలి, సో బ్లెస్సింగ్స్ అనేది ఇవ్వండి. మా పన్నుకి ఏం అర్థం కావాలి, ఓరే నాయన స్వామి ఏంద్రా ఎంతమంది వచ్చారని చెప్పి కన్ఫ్యూజ్ అయిపోతుంది. అయితే అమ్మ బాబు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఎవరు నా మేనకోళ్ళకి దిష్టి పెట్టకాకండి. ఇప్పుడు నా మనసు ఏంద్రా అంటే మనస్ఫూర్తిగా ఉన్నది మామ. నా మేనకోళ్ళు పుట్టేప్పుడు నేను చూడలేదు మామ, ఎందుకంటే నేను కోవిడ్లో ఇమ్మిని చూడలేదని చెప్పి కోవిడ్లో సఫాయి గెట్చేది నేను. మా ఇమ్మి పేరు జయశ్రీహిత. నా ఆయుస్ కూడా పోసుకొని మా ఇమ్మి ఏంద్రా అంటే రెండు వందల ఏళ్ళు బతకాల.